M_news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో శ్రీ వాసవి శాంతిధామ్ 7వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పీఠాధిపతి జ్ఞానానంద సరస్వతి స్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూతనంగా నిర్మించిన సంకల్ప మందిరాన్ని శాస్త్రోక్తంగా ప్రారంభించారు. 4643 ఏళ్ల చరిత్ర కలిగిన పెనుకొండ క్షేత్రాన్ని అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో శాంతిధామ్ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ 90 అడుగుల వాసవి మాత పంచలోహ విగ్రహం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. వార్షికోత్సవం సందర్భంగా తెల్లవారుజాము నుండి ప్రత్యేక హోమాలు, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. గ్రామం పేరును వాసవి పెనుకొండగా మారుస్తూ ఏపీ ప్రభుత్వం జీవో జారీ చేయడం పట్ల నిర్వాహకులు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలిపారు. వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండుగగా నిర్వహించడం గర్వకారణమని, రాబోయే రోజుల్లో ఈ ఆలయాన్ని గ్రీన్ టెంపుల్ గా అభివృద్ధి చేస్తామని వెల్లడించారు. ఈ వేడుకలకు దేశవ్యాప్తంగా భక్తులు భారీగా తరలివచ్చారు.
మేం బెంగళూరు, చెన్నై, కోయంబత్తూరు అక్కడెక్కడెక్కడి ఇంకానో వస్తాము. ఎందుకంటే అమ్మ ఇక్కడ జన్మించింది అని మన పెనుగొండ క్షేత్ర పీఠాధిపతులైన శ్రీ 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 ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ గారు ఉపస్థితులు ఉండారు. వారి ఆధ్వర్యంలో ఈ అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉండదు. 7వ వార్షికోత్సవం ప్రతిష్టాపన, 7వ వార్షికోత్సవం వాసవి శాంతిధామ్ది అంగరంగ వైభవాలతో జరుగుతుంది. సనాతన సంస్కృతి నిలబెట్టేదానికోసము ఈ ఒక్క క్షేత్రాన్ని డెవలప్ చేయాలని పెద్దల నిర్ణయం. అమ్మ పుట్టి 4643 సంవత్సరాలు అయింది. మాది ఒకటే, పెనుగొండ క్షేత్రం ఇంప్రూవ్ కావాలన్నారు. ఆత్మార్పణ దినాన్ని స్టేట్ ఫంక్షన్గా డిక్లేర్ చేస్తామని లాస్ట్ ఇయర్ చేసి, మళ్ళీ అది డిక్లేర్ చేసి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చేదానికోసము మూల దేవస్థానానికి వచ్చి ఇక్కడ పట్టు వస్త్రాలు ఇచ్చి, అక్కడి ఇంకా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించినారు. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాల సమర్పణ జరిగింది, సర్కార్ గవర్నమెంట్ తరఫున. దీనికి చాలా మంది కృషి చేసినారు. పెనుగొండ గ్రామము పెనుగొండ పట్టణం కావాలి, పెనుగొండ నగరం కావాలని మా ఆశ. ఈ పెనుగొండ టూరిస్ట్ స్పాట్ కావాలి. స్టేట్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి అప్లికేషన్ ఇచ్చినాము. ఇది ఒక రికగ్నైజ్ టూరిస్ట్ స్పాట్గా కావాలి పెనుగొండ. మూల దేవస్థానం ఉంది, ఇక్కడ ఈ దేవస్థానం ఉంది. వచ్చిండే భక్తాదులు రెండు చోట్ల నమస్కారాలు చేయాలి. గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో చాలా టెంపుల్స్ ఉంది, పంచారామ క్షేత్రాలు అవంతాను. వచ్చే వాళ్ళకి అవి కూడా చూసే అవకాశం ఉంటుంది. ఇంటర్నేషనల్ టూరిస్ట్ సెంటర్గా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.